ధనుసు రాశి వారికి ఎట్లుందంటే ఇప్పుడు ప్రజెంటు మొన్ననే రెండున్నర సంవత్సరాల క్రితమే ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు అనుభవించారు. మళ్ళీ ఈ యొక్క మార్చి ముప్పై తారీఖు ugadhi కొత్త సంవత్సరం నుండి వాళ్ళకి మళ్ళీ అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది. సుమారుగా రెండున్నర సంవత్సరాలు అంటే ముప్పై నెలలు, తొమ్మిది వందల పన్నెండున్నర రోజులు అర్ధాష్టమ శని ఉంటుంది. ఈ శని ప్రభావం వల్ల ఎట్లా ఉంటుందంటే జీవితం అంతా కూడా చాలా నరకం అనుభవించాల్సిన పరిస్థితి. అంటే మనం నేను నేను ఒక వందల సార్లు నేను రీసెర్చ్ చేశాను, వేల సార్లు రీసెర్చ్ చేశాను. శని ప్రభావం ఉన్నప్పుడు మానవ జీవితం ఎలా ఉంటుంది? అన్ని నష్టాలు, వ్యాపారంలో నష్టం, ఆర్థిక నష్టం, ఆరోగ్యాలు పాడైపోవడం, ఆర్థిక అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగాలు మిస్ అయిపోవడం, వివాహంలో సమస్యలు రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు అనారోగ్య, ఇట్లా రకరకాలుగా సమస్యలు వస్తుంటాయి. అందుకే నేను చెప్తున్నానంటే శనీశ్వరుని అనుగ్రహం పొందండి. శని నేను రెండున్నర సంవత్సరాల నుండి చెప్తున్నాను, శని హోమం చేయించుకోండి, శని హోమం చేయించుకోండి అని రెండున్నర సంవత్సరాలు. ఎందుకంటే శని కుంభరాశిలో ఉన్నాడు. ఇంకా నేను చెప్పాను, శని హోమాన్ని ఆపేస్తున్నాను. ఎందుకంటే ఇది ఇది బిజినెస్ కాదండి, మీకు మంచి చేయడానికి చెప్తున్నాను. బిజినెస్ అయితే నేను ఎప్పటికీ చెప్తూనే ఉంటాను, శని హోమం చేయించుకోండి, శని హోమం చేయించుకోండి, మంచి జరుగుతుంది, మంచి జరుగు అలా కాదు. ఎందుకంటే శని కుంభరాశిలో నుండి వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేను చెప్పానండి, మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత చెప్తాను, మళ్ళీ శని హోమం చేయించుకోండి. అప్పుడు ఎవరికి ఏనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఎవరికి నడుస్తుందో వాళ్ళకి చెప్తాను. ఎందుకంటే ఇది ఖచ్చితంగా నా మాట వినండి. ఇదివరకు మీరు చేయించుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఒక్కసారి చేయించుకోండి. కొత్త వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే శని హోమం జరిపించుకోండి. మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేయండి.